ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గం గణపతయే నమః. శ్రీమాత్రే నమః. Sri swamy jyothishyalayam YouTube channel ప్రేక్షకులు నా ధన్యవాదములు. ఈరోజు మనం తెలుసుకోబోయే విషయం ఏమిటి అంటే 2024వ సంవత్సరం ఫిబ్రవరి నెల వార ఫలితాలను తెలుసుకుంటున్నాం. ఈ వారం గ్రహస్థితులను పరిశీలించగా ఈ క్రింది విధంగా అన్ని రాసుల వారికి ఫలితాలు ఉండే విధంగా ఉంటుంది.
వృషభ రాశి ఫలితాలు.
8, 9, 10 తేదీలు మంచి ఆలోచనలు చేసి వాటిని సాధించే వరకు విడిచిపెట్టరు. వివాహం కాని వారికి వివాహ సంబంధాలు ఈ సమయంలో కుదిరే విధంగా ఉంటుంది. వృత్తి వ్యాపార ఉద్యోగాల్లో అభివృద్ధి సాధించగలుగుతారు. 11, 12 తేదీలు గృహ అవసరాల నిమిత్తం వస్తు వస్త్రాలు కొనుగోలు చేస్తారు. ఉద్యోగస్తులకు ప్రభుత్వ సన్మానం జరిగే పరిస్థితిగా ఉంటుంది. 13, 14 తేదీలు మీ ఖర్చులకు సరిపోయే విధంగా ఆదాయం ఉంటుంది. ఇతర దేశాలకు ప్రయాణం చేయవలసిన పరిస్థితిగా ఉంటుంది.
శ్రీ శివుణ్ణి దర్శించిన అనుకూలంగా ఉంటుంది. సర్వే జనాః సుఖినో భవంతు.